హలో శర్మ గారు, ఎలా ఉంది మన కొత్త ఫ్లాట్?
ఏం కొత్త ఫ్లాట్ అయ్యా? నువ్వు ఇప్పించిన ఫ్లాట్కి ఒక వాస్తు లేదు, పాడు లేదు.
పుష్పన్న నమస్తే. లాండ్రీ స్టేషన్ ఎప్పుడు పెట్టుకుందామన్నా?
రేపు నేను పెద్ద హీరోయిన్ అయిపోయి ఫోర్ ఫైవ్ Films చేస్తుంటే నాది నేషనల్ అవార్డ్ పర్ఫార్మెన్స్. అయినా నా bank balance one thousand crore ఉంది. నీకేం కావాలన్నా నేను చూసుకుంటాను కదా.
అమ్మో, వెయ్యి కోట్ల? మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
Nine eight four eight zero double two double three eight.
ఈ నెంబర్ ఎక్కడో విన్నట్టుందే.
ఫ్యాన్సీ నెంబర్ కదా, ఎక్కడ పడితే అక్కడ వినుంటావు.
మీరు ఎక్కడ ఉంటారు మేడం? మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
మా తాత నరసింహానాయుడు, మాది గద్వాల్ సంస్థానం.
అమ్మో,
నాకెక్కడో కొడుతుందిరా సీనా.
I'm Swathi.
రే MUNTHA MASALA, Roy MUNTHA MASALA, Roy MUNTHA MASALA. అయినా స్వాతినే ఎందుకురా?
ఒక్కసారి ఫ్లాష్ కట్ వేసుకో.
నీ ముఖానికి ఎప్పుడైనా ఇలాంటి అమ్మాయి పడిందేంట్రా? నేనేదో జోక్గా అన్నానురా.
నేను సీరియస్గా తీసుకున్నా.
MUNTHA MASALA గాళ్ళకి అమ్మాయిలు పడతారంటే మనం కూడా ఒక MUNTHA MASALA బండి పెట్టుకునే వాళ్ళం కదరా.
MUNTHA మసాలే.
రై రై ఎవడాడు ఎవడా రై ఎవడాడు?
నిన్ను కాదులేరా, రా.